ఇవాళ నేను మనము శ్రీరామనవమి రోజు సాయంకాలం టైంలో గుళ్ళల్లో ప్రసాదం చేస్తారు కదా, శనగలతో గుగ్గిళ్ళు. ఈ గుగ్గిళ్ళు శనగలు తయారు చేస్తున్నానండి. చూడండి, ఇవి ఒక గ్లాసు నైటు వేసుకొని నానబెట్టుకోవాలండి ఒక సిక్స్ అవర్స్ అలాగా. మార్నింగ్ ఉడకబెట్టుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి, సాయంకాలం ఉడకబెట్టుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. ఇవి బాగా నానాయండి, కడుక్కొని ఉంచుకున్నాను. ఈ శనగల్లో హై ప్రోటీన్ ఉంటుందండి, ఫైబర్ ఉంటుంది. హార్ట్ పేషెంట్లకు కూడా ఈ శనగ గుగ్గిళ్ళు ఎక్కువ పెడతారండి, చాలా మంచిది ఇవి. అదేవిధంగా మన గుళ్ళో కూడా ఈ ప్రసాదము శ్రీరామనవమికి ఎక్కడైనా చూడండి కంపల్సరీ ఉంటుంది. ఈ గుగ్గిళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఈ నానిన శనగల్ని కుక్కర్లో వేసుకొని ఒక two glass two and half glass దాకా వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి ఇవాళ. ఇదిగోండి, ఇందులో కుక్కర్లో ఒక టూ గ్లాస్ వాటర్ వేస్తాను. ఈ వాటర్ వేసాక త్రీ విజిల్స్ రావాలండి. త్రీ టు ఫోర్ విజిల్స్ కనుక వస్తే బాగా ఉడుకుతాయి అప్పుడు గుగ్గుళ్ళు. ఓకే, మూత పెట్టుకొని విజి ఉడికించుకుందాం త్రీ విజిల్స్ వచ్చేంత వరకు.
ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి, ఉడికేటప్పుడే సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు వీటిని వడపోసుకుందాం. మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఈ పోపుకి అవసరమైనవి ఇగోండి, ఇవి జీడిపప్పు, అన్ని తాళింపు గింజలు అన్నీ వేసి, క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. పోపు గింజలు అన్నీ వేయించుకుందాం ఫస్ట్. పోపు గింజలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఈ ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాం. వీటితో పాటు క్యారెట్ వేసాను. ఇప్పుడు క్యారెట్ వేసుకొని కలుపుకుందాం ఒక రెండు నిమిషాలు. ఈ క్యారెట్ కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఈ గుగ్గిళ్ళు ఇందులో వేసుకుందాము. వీటిలో ఉల్లిపాయ అనేది వాడకూడదు, మనము ప్రసాదానికి పెట్టేది కాబట్టి రాముల వారికి మనము అసలు ఉల్లిపాయ ఎల్లిపాయ అనేది ఇందులో ఎప్పుడు వాడకూడదండి. దేవుడికి ఏ నైవేద్యం పెట్టినా ఉల్లిపాయ ఎల్లిపాయ అనేది మనం తీసుకోకూడదు. అలాగే ఇవి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్నాక కొత్తిమీర అవి వేసుకున్నాము. ఇప్పుడు మనం ఫైనల్గా ఈ కొత్తిమీర వేసుకొనేసి ఆపేసుకుందాము స్టవ్. కొత్తిమీర వేసా, కొత్తిమీర ఫ్లేవర్ చాలా టేస్టీ ఉంటుంది ఏ దేనిలో వేసుకున్నా కూడా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.